నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, ఒకే పరుపుని రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. అంటే ఒక ఇంట్లో భార్యాభర్తలు ఒకే పరుపు మీద పనుకున్నప్పుడు ఒకరికైనా గట్టిగా కావాలి, ఒకరికి మెత్తగా కావాలి. ఎందుకంటే ఒకరికైనా నడువు నొప్పి ఉండిద్ది, వాళ్ళకి నడువు నొప్పి ఉండదు. వాళ్ళకైనా మెత్తటి పరుపు మీద పడుకుంటే నొప్పి తగ్గిద్ది అనమాట. వీళ్ళకైనా గట్టి పరుపు మీద పడుకుంటే నొప్పి తగ్గిద్ది. అప్పుడు ఎలా చేయాలి ప్రాబ్లమ్? ఇప్పుడు చూడండి, ఇది ఇదే పరుపులో రెండు ఉన్నాయి ఆప్షన్స్. చూడండి, ఇలా ఒత్తుతున్నాను, ఒకే రకంగా ఒత్తుతున్నాను. ఇది ఎంత లోపలికి వెళ్ళింది చూడండి, ఇది ఎంత లోపలికి వెళ్ళింది, సేమ్ అంతే. దీని లోపల ఏముంది అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర పాత పరుపులే ఉన్నాయి, వాటిని కూడా ఎలా తయారు చేసుకోవచ్చు మీకు పూర్తిగా చూడండి. పాత పరుపులు మేము మార్చకుండానే చేసుకోవచ్చు. ఒకళ్ళు లావుగా ఉన్నారు, ఒకళ్ళు సన్నగా ఉన్నారు, ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే, ఒకరికి హెల్త్ ఇష్యూస్ ఉండే, వాళ్ళకి మెత్తగా కావాలి, వాళ్ళు సన్నగా ఉన్నారు, రకరకాల ప్రాబ్లమ్స్తో మీ పరుపుతో డిస్కెత్తుంటారు. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను పరుపు లోపల ఎలా ఉందనేది. ఇదిగోండి, పైన latex వేసాము, కింద మీ పాత పరుపులు ఇవి అనుకోండి. పాత పరుపులు అనుకున్నా పర్వాలేదు, కొత్త పరుపులైనా అనుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇది ఒక పక్క రీబాండెడ్, ఒక పక్క సూపర్ సాఫ్ట్, హెచ్ఆర్, జేజే, మీరు ఏదైనా పర్వాలేదు. ఇట్లా రెండు రెండుగా వేసుకోండి ముందు కింద వైపు. ఇప్పుడు ఆరు ఆరు అనుకోండి, మూడు అడుగులు రీబాండెడ్ వేసుకోండి, మూడు అడుగులు జేజే వేసుకోండి. లావు ఉన్నవాళ్ళు రీబాండెడ్ వైపు అనుకోండి, సన్నగా ఉన్నవాళ్ళు జేజే వైపు అనుకోండి. దీనివల్ల ఏంటంటే హ్యాపీగా నిద్రపోవచ్చు, ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు. ఒకళ్ళ కోసం ఒకళ్ళు సాక్రిఫైస్ చేసి గొడవ పడాల్సిన అవసరం లేదు. దీనిపైన latex వేసుకోండి షీటు. ఇప్పుడు మీ పాత పరుపులు అయ్యనుకోండి, దానిపైన latex వేసుకోవచ్చు. ఒకవేళ కొత్త పరుపులు అయినా కానీ అయ్యే మెత్తగా ఉన్నదాన్ని కొద్దిగా మీడియంగా చేస్తుంది, గట్టిగా ఉన్నదాన్ని కొద్దిగా మెత్తగా చేస్తుంది. పైన latex వేసుకుంటే రీబాండెడ్ మెత్తగా చేసింది, జేజే అయినా కొద్దిగా గట్టిగా చేసింది latex. ఇది దీంట్లో ఉన్న గొప్పతనం అది. దీనిపైన latex మీరు నా దగ్గర మొత్తంగా సెట్ సెట్గా ఆర్డర్ ఇవ్వచ్చు, లేకపోతే ఓన్లీ latex వరకు ఆర్డర్ ఇవ్వచ్చు. ఎట్లా చేసినా కూడా మీరు చేసుకోవచ్చు. V Furniture Mall app download చేసుకోండి, మీరు అక్కడ మెన్షన్ చేయండి. పరుపు ఆరు ఆరు పరుపు బుక్ చేసుకున్నారు, హాఫ్ రీబాండెడ్ హాఫ్ హెచ్ఆర్ చేసేయండి కింద వరకు, పై లేయర్ latex ఇలా బుక్ చేసుకోండి. మేము అదే విధంగా చేసి పంపిస్తాం. ఎలాంటి ఇబ్బంది లేదంటే రేపు ఫ్యూచర్లో మీకు కూడా గట్టిగా కావాలి, ఆ సగం మొక్క తీసేసి రీబాండెడ్ వేసుకుంటే మీకు గట్టిగా అయిపోద్ది. లేకపోతే మీకు కూడా మెత్తగా కావాలి, నడుము నొప్పి తగ్గిపోయింది, మీకు మెత్తగా కావాలనిపించింది, ఆ రీబాండెడ్ మొక్క వరకు తీసుకొని ఆ ఫోమ్ వేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. అట్లా కాకుండా ప్రతిసారి పరుపులు మార్చుకుంటా ప్రతిసారి డబ్బులు వేస్ట్ చేస్తా పర్యావరణాన్ని కూడా చెడగొట్టకాకండి. మీ పరుపు భూమిలో కలవాలంటే రెండు మూడు వందల సంవత్సరాలు పట్టింది కెమికల్స్ ప్రొడక్ట్స్. మీకు డబ్బులు సేవ్ అవుతా మీ పరుపుని ఎల్లకాలం కంటిన్యూషన్గా మార్చి మార్చి చేసుకోవచ్చు. దీనిపైన ఇప్పుడు ఇట్లా latex పెట్టాము, ఇంక ఇలా పెట్టేసి జిప్ వేసేసుకుంటే మీకు latex పరుపు అయిపోయింది, పాత పరుపు latex అయిపోయింది, ఒకళ్ళు గట్టిగా ఒకళ్ళకి మెత్తగానే అయిపోయింది. దీనిపైన మనం సిక్స్ ఇంచెస్ పరుపు తీస్తాం అనుకోండి, అన్ని రీబాండెడ్కి latex కి ఒక కంఫర్టరు, ప్రొటెక్టరు, బెడ్షీటు, రెండు పిల్లోస్, అన్ని యాక్సెసరీస్ వచ్చేస్తాయి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం latex ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.